కాబట్టి ఈ ప్రాచీన స్థితిలో ఉన్న వ్యక్తి, ఈ ప్రాచీన పురుషుడు బ్రతుకున్న వ్యక్తి, ఆ ప్రాచీన పురుషుని కింద దాసుడుగా ఉన్నవాడు ఎవరైనా కానీ ఆ దేవుని పిల్లలు కారు. కానీ ఏం జరిగింది? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి అని పౌలు చెప్పాడు. పౌలు సిలువ వేయబడిన, ప్రభు సిలువ వేయబడినప్పుడు పౌలు ఉన్నాడా? లేడు. పోనీ పౌలు సిలువ వేయబడ్డం పౌలు చూశాడా? చూడలేదు. మరి పౌలు యేసు ప్రభుతో ఎలా సిలువ వేయబడ్డాడు? యేసు ప్రభుతో ఎలా సిలువ వేయబడ్డాడని ఎలా చెప్తున్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడుతున్నా అంటున్నాడు. అంటే యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు జరిగిన కార్యం ఏమిటి? యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు జరిగిన కార్యం ఏంటంటే, ఈ ప్రాచీన పురుషుణ్ణి, లేకపోతే ఈ ప్రాచీన స్థితిని, ఈ ప్రాచీన స్వభావమును ఆయన చంపివేశాడు. అది కొంతమంది అనుభవపూర్వకంగా ఎరుగుతారు. ఎవరైతే యేసుక్రీస్తులోనికి వస్తారో వాళ్ళకి.